జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీరంగనాథ భగవత్ సేవా సమితి ఆధ్వర్యంలో గురు పూజ మహోత్సవాన్ని మా నారాయణమూర్తి గారు ఎంతో దివ్యంగా అనేక అనేకమైనటువంటి దేవాలయాల నుంచి, సేవా సంస్థల నుంచి వచ్చినటువంటి పెద్దల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం గురు పూజ మహోత్సవం చేయడం జరిగింది. గురు పూజ అంటే ఈ గౌ గురు పౌర్ణిమ పురస్కరించుకొని మన యొక్క వేదాలకి మూలమైనటువంటి వేద పురుషుడైనటువంటి వేదావతారమైనటువంటి శ్రీ వ్యాసదేవుల వారి యొక్క ఆవిర్భవించినటువంటి ఎంతో పుణ్యతిథి. ఈ తిథిని పురస్కరించుకొని మన యొక్క జీవితంలో మన యొక్క భక్తి భక్తిలో ఎంతో ఉన్నతిని ఎదగడానికి, అలాగే భౌతికమైనటువంటి జీవితంలో కూడా అంటే మనిషికి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా గురువు చాలా అవసరము. ఆ గురువుల్ని మనం పూజించుకోవడానికి ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు. ప్రతి ఒక్కరు కూడా సమాజంలో గురువుని మర్చిపోవడం అనేటువంటిది లేకుండా ప్రతి ఒక్కరు కూడా వారి వారి గురువులను పూజించడం కోసం ఈ గురు పౌర్ణిమ తిథి రోజున ఎవరెవరైతే వారి యొక్క ఆధ్యాత్మిక విధానంలో కాక కావచ్చు, అలాగే వారి యొక్క విద్యా విధానంలో కావచ్చు, వారి వారి గురువుల్ని పూజించినట్లయితే ఆ ఆ పూజనం అనేటువంటిది వ్యాసుల వారికి చెందుతుంది అని చెప్పి శాస్త్రములు చెప్పడం జరిగింది. అలాగే పెద్దలు చెప్పడం జరిగింది. ఇటువంటి గురు పౌర్ణిమ అనేటువంటి పర్వదినాల్ని మనం మన గురువుల్ని పూజించాలి, మన తల్లిదండ్రుల్ని పేరు పూజించాలి, మన విద్య నేర్పేటటువంటి గురువుల్ని కూడా పూజించాలి. ఇది ఇది మన సనాతన సాంప్రదాయంలో వస్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ఉత్సవము. హరే కృష్ణ.
వర్షతు పర్జన్యో పృథివీ సస్యశాలినీం దేశోయం ప్రజాక్షేమం శోభాన్వితః శోభరహితః బ్రాహ్మణః సంతు నిర్భయాః. సభాముఖంగా, గౌరవాధిపత్యంగా, అలాగే దైవాంశ సంపూజితంగా వచ్చినటువంటి యొక్క పెద్దలు, గౌరవనీయులు అందరూ మాట్లాడేటటువంటి యొక్క విధానంలో గురువు అనేటటువంటి యొక్క విషయాన్ని చక్కగా బోధించారు. వారు చెప్పినటువంటి యొక్క విషయంలో అమలుపరుచుకొని ఈ యొక్క సంస్థను ఇంకా చక్కనైనటువంటి యొక్క స్థాయిలోకి తీసుకురావాలని పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదలుపెట్టిన ఈ నారాయణమూర్తి చక్కగా ఇప్పటి వరకు కూడా తీసుకొస్తున్నాడు. ఇప్పుడు ఇంకా అనేకమైనటువంటి యొక్క ప్రబలమైనటువంటి యొక్క తేజోముఖంగా చక్కనైనటువంటి యొక్క ఉచ్చరణ రీతిలో ఇంకా సభా సముఖంగా ఎంతో అద్భుతంగా చరిత్రనీయంగా అమలుపరచాలని దైవాంశ సంపూజితంగా మన గురుదేవులు చెప్పినట్టు కోరుకుంటున్నాం.